హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్ పై జనసేన ఎమ్మెల్యే ఘాటు వ్యాఖ్యలు. పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అల్లు అర్జున్ అండి. సో అల్లు అర్జున్ పై జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపాయి. అల్లు అర్జున్కు ఫ్యాన్స్ లేరని, ఉన్నదంతా మెగా ఫ్యాన్సేనని ఎమ్మెల్యే చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో మెగా అల్లు అర్జున్ అభిమానుల మధ్య ట్వీట్ల వారకైతే దారితీసింది. ఇదిలా ఉండగా బొలిశెట్టి మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు వ్యక్తిగతంగా అల్లు అర్జున్తో ఎలాంటి శత్రుత్వము, గొడవలు కానీ లేవని స్పష్టం చేశారు. ప్రస్తుతం బన్నీపై తాను ఎలాంటి కామెంట్లు చేయబోనని మొన్న కూడా ఆయన ఇటీవల చేసిన కామెంట్లకు కౌంటర్ ఇచ్చారు. సో దీనిపై బన్నీ మాట్లాడితే తాను కూడా ఏమాత్రం అనుమానం లేకుండా మాట్లాడతాను అని అయితే చెప్పుకొచ్చారు. కాగా అల్లు అర్జున్కు ఫ్యాన్స్ ఉన్నట్లు నాకు తెలీదు, ఉన్నది ఒక్కటే మెగా ఫ్యాన్స్. ఆ కుటుంబం నుంచి వచ్చిన ఎవరైనా బ్రాంచ్ లాగా షామియానా టెంట్స్ వేసుకుంటే తెలియదు, కానీ ఉన్నది మాత్రం చిరంజీవి ఫ్యాన్స్ ఒక్కరే అని అయితే అన్నారు. అయితే అంతే తప్ప అల్లు అర్జున్కు అభిమానులు ఉన్నారని నాకు తెలియదు. ఫ్యాన్స్ ఉన్నట్లుగా అల్లు అర్జున్ ఊహించుకుంటున్నాడేమో, ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నారు. తమకు బన్నీ సపోర్ట్ చేసినా చేయకపోయినా నష్టం లేదు. మొన్నటి ఎన్నికల్లో ఆయనకు మద్దతు ఇచ్చిన వైసీపీ ఎమ్మెల్యే ఓడిపోయారు, అది గుర్తుంచుకోవాలి. గతంలో ఎంపీగా పోటీ చేస్తే అల్లు అరవింద్ కూడా బన్నీని గెలిపించుకోలేకపోయారు. ఇటువంటి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసరావు గారు అయితే ఈ మేరకు సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం అయితే ఈ విధంగా బయటపడింది.